Audio Jungle.
Tarnaka డివిజన్లోని డిప్యూటీ మేయర్ క్యాంప్ కార్యాలయంలో గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి శ్రీ మోతే శ్రీలత శోభన్ రెడ్డి గారు మరియు టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మోతే శోభన్ రెడ్డి గారితో కలిసి మట్టి గణపతి ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ గారు మాట్లాడుతూ పర్యావరణాన్ని రక్షించుకోవడానికి మట్టి గణపతిని ప్రతిష్ఠించడమే ఉత్తమ మార్గమని పేర్కొన్నారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ గణపతుల వాడకంతో పర్యావరణానికి నష్టం జరుగుతుందని ఈ విషయాన్ని ప్రజలు గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో ghmc డిప్యూటీ కమిషనర్ సుభాష్ గారు, ghmc అధికారులు, స్థానికులు మరియు పలువురు పాల్గొన్నారు.